నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఈ మందిరానికి వచ్చినటువంటి రాజ్ కుమార్ రెడ్డి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. క్రితంసారి వచ్చినప్పుడే నేను కలవలేకపోతున్నాను, అందుకు బాధగా ఉంది. ముఖ్యంగా సేవా కార్యక్రమంలో పాల్గొంటూ అతి తక్కువ కాలం లోపలనే డాక్టరేట్ అందుకున్నటువంటి అన్నగారికి మరొకసారి నేను అభినందనలు తెలుపుతున్నాను. ఈ గుడి అభివృద్ధి చెందిందంటే దానికి ఎంతోమంది భాగస్వాములు అయ్యారు. హైదరాబాద్లో ఉన్నటువంటి ఉన్నటువంటి వెంకటరమణ సంధ్య గారు, మన వైష్ణవిదేవి టెంపుల్ నిర్మించినట్టు ఆ దంపతులు కూడా వాళ్ళు హైదరాబాద్లో ఉన్న ఎప్పుడు అమ్మవారి గుడిపైనే ధ్యాస పెడుతూ ధ్యానిస్తూ ఎప్పుడు ఏ సేవా కార్యక్రమం ఉన్నా కూడా వాళ్ళు ముందుంటున్నారు. అటువంటి వాళ్ళ సేవా కార్యక్రమాలలో భక్తులలో ఈరోజు అన్నగారు చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కూడా ఇంత ఆహ్లాదకరంగా ఉంది అంటే ఆ రోడ్డు కావచ్చు, అక్కడ నవగ్రహాలు కావచ్చు, ఈ ఫ్లోరింగ్ కావచ్చు, ఈ ఫెన్సింగ్ కావచ్చు, గత సంవత్సరం లోపల అన్నీ పూర్తయ్యాయి. ఈ మధ్యలో మేము ఆ ఉన్నటువంటి అన్నదాన ఆ హాల్ని కూడా ఫంక్షన్ హాల్గా మారుస్తే బీద వాళ్లకు ఉచితంగా పెళ్ళిళ్ళు చేయొచ్చు. మనలాంటి వాళ్ళు కొద్దిగా డబ్బు తీసుకొని దాన్ని రెంట్కి ఇచ్చి వాళ్ళ అభివృద్ధికి ఇచ్చే వాడుకోవచ్చు అనే ఆలోచన చేసే సమయం లోపలనే అన్నగారితో మాకు పరిచయం కావడం, వాళ్ళు కూడా ముందుకు రావడం మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి మంచి ఆలోచనను మనస్సును ఇచ్చినటువంటి అమ్మవారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటుంటూ, ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఏదే కానీ ఒక సంఘము ఒక అసోసియేషన్ ఉందంటే దానికి ఉన్నటువంటి ప్రెసిడెంటే మంచిగా ఉంటారు, మిగతా కార్యకర్తలందరూ ఒక విధంగా ఉంటారు. కానీ ఈరోజు అన్నగారి మిత్రులైనటువంటి అందరూ కూడా ఏదో ఒక ఫీల్డ్లో నిష్ణాతులై ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అది మీకు ప్లస్ పాయింట్గా మారుతుందని భావిస్తున్నాను. మీరు ఏ సదుద్దేశంతో అయితే narayanpetకు వచ్చి సేవ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారో అవి కలకాలము కొనసాగించాలని, ప్రతి అడుగులో మీకు విజయం సాధించాలని అమ్మవారిని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మాతా శ్రీ లోకపల్లి లక్ష్మమ్మ మాతా కీ జై. మాతా శ్రీ లోకపల్లి లక్ష్మమ్మ మాతా కీ జై. మాతా శ్రీ లోకపల్లి లక్ష్మమ్మ మాతా కీ జై. మాతా శ్రీ లోకపల్లి లక్ష్మమ్మ మాతా కీ జై.
లక్ష్మమ్మ మాతాకి.
జై. మాతా శ్రీ లోకపల్లి లక్ష్మమ్మ మాతా కీ జై.
ఇదివరకే చెప్పుకున్నాం, సంస్థాన ఆధీనంలో అమ్మవారి ఆధీనంలో ఇక్కడ ఔదుంబరేశ్వర ఆలయము, శ్రీకృష్ణ మందిరము మరియు ఎక్లాస్పూర్ తిమ్మప్ప స్వామి. అది ఎక్లాస్పూర్ తిమ్మప్ప కాదు, ఆ ఊరి పేరు ఏకశిలాపురం. ఎందుకోసం అంటే తిమ్మప్ప స్వామి ఏకశిలా రూపంలో ఉన్నందున అది ఏకశిలాపురం పోయి ఆ యొక్క ముస్లిం పరిపాలనలో ఉన్నటువంటి వ్యక్తులు దాన్ని ఏం చేసిండ్రంటే ఎక్లాస్పూర్ ఎక్లాస్పూర్ అని అది పూర్ విలేజ్గా తయారు చేసిండ్రు. అంటే వాడుకల్లో.